నల్గొండ జిల్లాలోని ప్రముఖ గ్రామదేవతల దేవాలయాల్లో ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దివ్యక్షేత్రంలో వరలక్ష్మి అమ్మవారుగా ఎల్లమ్మ తల్లిని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కనగల్ మండలంలోని దర్వేష్పురం దగ్గర గల పర్వతగిరి గ్రామాల పొలిమేరలో వెలిసిన శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవాలయంలో వెలిసిన శ్రీ ఎల్లమ్మ అమ్మవారి శ్రావణ మాస ప్రత్యేక పూజల్లో కుంకుమ పూజలు భక్తులు నిర్వహించారు.
నల్గొండ జిల్లాలోని ప్రముఖ గ్రామ దేవతల దేవాలయాల్లో ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దివ్యక్షేత్రం క్షేత్రంలో వరలక్ష్మి అమ్మవారులుగా ఎల్లమ్మ తల్లిని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కన్గల్ మండలంలోని దర్వేష్పురం దగ్గర గల పర్వతగిరి గ్రామాల పొలిమేరలో వెలిసిన శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవాలయంలో వెలిసిన శ్రీ ఎల్లమ్మ అమ్మవారిని శ్రావణ మాసంలో ప్రత్యేక కుంకుమ పూజలు భక్తులు నిర్వహించారు. ఈ రోజు శ్రావణ మాసం మూడవ శుక్రవారం కావున సదరు ఆలయ ముఖ్య అర్చకులు నాగోజు మల్లాచారి అర్చకతత్వంలో శ్రీ వరలక్ష్మీదేవిగా శ్రీ ఎల్లమ్మ అమ్మవారిని ఎంతో స్వరంగా సుందరంగా అలంకరణ చేసి శ్రీ లక్ష్మీ సహస్రనామాలతో విశేషంగా కుంకుమ పూజ నిర్వహించి నీరాజన మంత్రపుష్పం సమర్పించి భక్తులకి దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుని వారు తెచ్చుకున్న చీరలు, గాజులు, వడిబియ్యం సమర్పించారు. అలాగే కుంకుమ పూజలు చేశారు. అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులకి ఆలయ ముఖ్య అర్చకులు అమ్మవారి ఆశీస్సులతో పాటు తీర్థ ప్రసాదం అందజేశారు. ఇట్టి పూజా కార్యక్రమంలో ఆలయ ఈవో అంబటి నాగిరెడ్డి, ఆలయ చైర్మన్ చీదేటి వెంకటరెడ్డి, ఆలయ అర్చకులు, సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు.